My name is P Kaveri, MPPH CHIDNE PALLY school, SGT. ఈరోజు మ్యాథ్స్లో భాగంగా 1 to 100 numbers ఒక మ్యాజిక్ బోర్డ్ తీసుకోవడం జరిగింది. దీని ద్వారా మనం ఎన్ని యాక్టివిటీస్ ఫస్ట్ టు ఫిఫ్త్ పిల్లలకు చెప్పొచ్చు అనేది మనం ఈ బోర్డు ఓపెన్ చేయడం ద్వారా వివరించవచ్చు. ఇక్కడ కొన్ని బటర్ఫ్లైస్ తీసుకోవడం జరిగింది. ఈ బటర్ఫ్లైస్ అన్నీ కూడా 1 నుంచి 10 వరకు నెంబర్స్ ఉంటాయి. 1, 2, 3, 3 to 10 వరకు. దానికోసమని ఒక డైస్ తీసుకోవడం జరిగింది. డైస్లో భాగంగా పిల్లలు గేమ్ కూడా ఆడుకుంటూ వెళ్ళొచ్చు. ఇద్దరు పిల్లలు ఈ డైస్తో ఫస్ట్ ఒక అబ్బాయి వేసినప్పుడు 5 వచ్చినప్పుడు ఆ అబ్బాయి బటర్ఫ్లై ద్వారా కావచ్చు, లేదంటే స్టిక్ ద్వారా కావచ్చు, వరుసగా వెళ్తూ ఉంటాడు. వెళ్ళినప్పుడు ఎవరైతే ఫస్ట్ మొదటగా 100 నెంబర్ చేరుతారో వాళ్ళు మొదటి విజేత అవుతారు. ఇది డైస్ ద్వారా. దాని ద్వారా వాళ్ళకి ఏమవుతుంది అంటే నెంబర్ అనేది అసెండింగ్ ఆర్డర్లో ఏ విధంగా 100ను చేరుతుంది అనేది తెలుస్తుంది. దాంతో పాటుగా అడిషన్ వస్తుంది. ఫస్ట్ ఏ నెంబర్లో ఉన్నారు, తర్వాత ఏ నెంబర్ పడింది, రెండింటిని కనుక యాడ్ చేసినప్పుడు ఏమొచ్చింది, మళ్ళీ మొదటి విద్యార్థి రెండవ విద్యార్థి కనుక ఎంత వెనకబడి ఉన్నాడు అనేది సబ్ట్రాక్షన్ ద్వారా తెలుస్తుంది. దాంతో పాటుగా ఈ బటర్ఫ్లైస్ అనేది మనకు గుణిజాల కోసం ఖచ్చితంగా యూజ్ అవుతుంది, టేబుల్స్ పరంగా కూడా యూజ్ అవుతుంది. ఫస్ట్ 1 నెంబర్ ఉన్న బటర్ఫ్లై 1 1 జంప్ చేసుకుంటూ వెళ్తుంది. ఓన్లీ 1 2 3 4 5 to 100 వరకు వస్తుంది. దాంతో పాటుగా 2 నెంబర్ బటర్ఫ్లై ఓన్లీ 2 ప్లేస్లో డైరెక్ట్ 2, నెక్స్ట్ 2 యాడ్ చేస్తే 4, ఆఫ్టర్ 6 8 10 12 14 16 18 ఆ విధంగా 2 వెళ్తుంది. దాంతో పాటుగా 3 బటర్ఫ్లై 3 4 అట్లా అప్ టు 10 వరకు మనకి బటర్ఫ్లైస్ వెళ్ళడం జరుగుతుంది. దీని ద్వారా పిల్లలకి కారణాంకాలు గుణిజాల భావన కూడా ఎక్కువగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కారణాంకాలు అన్నప్పుడు 2, 4 తీసుకున్నప్పుడు 2 2లో ఉంటుంది, నెక్స్ట్ 4 డైరెక్ట్ ఇక్కడ 4లో ఉంది. నెక్స్ట్ టైం ఈ 2 కాస్త 4 దగ్గరకు వచ్చినప్పుడు 2కి 4కి మధ్యలో ఉమ్మడిగా కారణాంకంగా ఉండేది ఏంటిది అని అంటే 2 4 అనేది 4కి ఉంటాయి. ఈ విధంగా ఈ భావనను కూడా తీసుకొని రావచ్చు. దీని ద్వారా ఇటు నెంబర్ ఐడెంటిఫికేషన్ వస్తుంది, అడిషన్ వస్తుంది. దాంతో పాటు పిల్లలు గేమ్ ఆడేటప్పుడు ఒకవేళ ఒక అబ్బాయి డైస్ వేసుకుంటూ వెళ్ళినప్పుడు 43 నెంబర్లో వచ్చినప్పుడు మనం ఇది తీసుకోవచ్చు. ఈ ఇక్కడ మ్యాచ్ బాక్సెస్ స్టిక్స్ ఉన్నాయి. దీని ద్వారా ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు 43లో ఉన్నారు కాబట్టి ఒక బండిల్లో 10 10 ఉంటాయి పుల్లలు. ఇది 10 20 30 40 40 ప్లస్ ఇప్పుడు 3 కావాలి అన్నప్పుడు ఇంకొక బండిల్ ఓపెన్ చేసుకొని దీంట్లో నుండి ఇండివిజువల్గా 3 స్టిక్స్ తీసుకొచ్చి 43 అని చూపించడం జరుగుతుంది. దీని ద్వారా మూర్త భావనలు అమూర్త భావనలు రెండు కూడా రావడం జరుగుతుంది. ఇది మల్టీపర్పస్. 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు కూడా 1 నుంచి 100 వరకు ఉన్నటువంటి ప్రతి యాక్టివిటీ రావడం కోసం ఇది అనేది ఉపయోగపడుతుంది.